ఆగస్టు 3న మంత్రివర్గ ఉపసంఘం భేటీ, జీవో 317 వినతులపై నిర్ణయం తీసుకునే ఛాన్స్. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రంలో నూతన జోనల్ విధానానికి అనుగుణంగా జీవో 317 ప్రకారం చేపట్టిన ఉద్యోగుల కేటాయింపులకు సంబంధించిన వినతుల పరిష్కారం కోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఆగస్టు 3న సచివాలయంలో భేటీ కానుంది. ఇప్పటికే పలుమార్లు సమావేశమైన ఈ కమిటీ వచ్చే నెల 3న జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి నివేదించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఉద్యోగ కేటాయింపుల్లో అధికారుల నిర్ణయంతో అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 55,000 మంది ఉద్యోగుల వినతులు సమర్పించారు. వీటిని ప్రభుత్వ శాఖల వారీగా వేరు చేసి ఆయా శాఖలకు పంపించారు. వినతులు సమర్పించిన ఉద్యోగుల వారీగా పురోగతిని మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించాలని సాధారణ పరిపాలన విభాగం రాష్ట్ర ప్రభుత్వ శాఖలను ఆదేశించింది. ఈ మేరకు ప్రత్యేక ఫార్మాట్ రూపొందించినటువంటి జేఏడీ అన్ని ప్రభుత్వ శాఖలకు ఆ ఫార్మాట్ని పంపింది. నిర్ణీత ఫార్మాట్లో సదరు సమాచారాన్ని ఆగస్టు 2వ తేదీ నాటికి జీఓడికి సమర్పించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి బెన్హర్ మహేష్ దత్ ఎక్కా మంగళవారం ప్రభుత్వ శాఖలకు నోట్ జారీ చేశారు.